కేంద్ర ప్రభుత్వం రైతుల సమస్యల పరిష్కారానికి కృషి చేసి రైతుల అభివృద్ధికి తోడ్పాటు అందించాలని ప్రొఫెసర్ చంద్రకుమార్ పేర్కొన్నారు. వరంగల్ నగరంలోని రైతు సంఘం భవనంలో రాష్ట్ర రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు సోమిడి శ్రీనివాస్ అధ్యక్షతన వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర చట్టబద్ధత అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సమావేశంలో ప్రొఫెసర్లు చంద్రకుమార్, కొరపాటి వెంకటనారాయణ, యాదగిరి, రైతు సంఘం నాయకులు, ప్రతినిధులు ఊరటి అంశల్ రెడ్డి, ఓదెల రాజయ్య, చిల్లరవి, వివిధ రైతు సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
రావు అన్నగారు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. వారు కూడా మాట్లాడుతున్నారు. అదేవిధంగా.
స్వామినాథన్ కమిషన్ అన్ని వివరాలు అన్ని సేకరించిన తర్వాత ఆయన ఎంతో స్టడీ చేసి ఒక రిపోర్ట్ ఇచ్చాడు, ప్రభుత్వానికి సజెషన్ చేశాడు. రైతుల్ని మాట్లాడించారు. క్వింటాలకు 5,000 సభ్యుల యొక్క శ్రమను కూడా తీసుకోవాలా అని చాలా సూచనలు చేయడం జరిగింది. ఇంత మంచి రిపోర్ట్ ఉన్న తర్వాత మీ కేంద్ర ప్రభుత్వం చేయకపోవడం వల్ల మళ్ళీ పంజాబ్ రైతులు ఇవాళ పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నారు. ఒక రైతు కాల్పుల్లో చనిపోవడం జరిగింది. శాంతియుతంగా చేస్తున్నటువంటి రైతుల యొక్క ఉద్యమాన్ని అణచడానికి రకరకాలైనటువంటి ఒక పద్ధతులు వాళ్ళు ప్రయోగం చేస్తున్నారు. వాళ్ళ పెద్ద పెద్ద శబ్దాలు వచ్చేటటువంటి వాళ్ళు ఉపయోగిస్తున్నారు. రబ్బర్ బుల్లెట్స్ ప్రయోగిస్తున్నారు. చాలా అంటే రోడ్లు మొత్తం బ్యారికేడ్లంతా మార్పేసి రోడ్ల మీద ఒక ములలు ఇవాళ తీసుకొచ్చి రైతుల ట్రాక్టర్స్ ముందుకు పోకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదంతా కూడా చేసే బదులు ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు రైతుల సమస్యలు అర్థం చేసుకోండి. తెల్లారు లేసి మీరు టిఫిన్ చేయాలన్నా మధ్యాహ్నం భోజనం చేయాలన్నా రైతు కష్టపడాల్సిందే. రైతు కష్టపడకపోతే ఎవరి కడుపులోకి నోట్లోకి అన్నం పోదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. కేంద్ర మంత్రులు కావచ్చు, రాష్ట్ర మంత్రులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, వాళ్ళు బతకాలంటే ఆహారం కావాలి. ఆహారం కావాలంటే రైతు ఉండాలి. రైతు కనుక హాలిడే ప్రకటిస్తే దేశంలో కరువు వస్తుంది. కాబట్టి వాళ్ళ ప్రభుత్వాలు ఆలోచించి తప్పనిసరి ఒక సరి అయినటువంటి ఆలోచన, దేశాన్ని రక్షించుకోవాలంటే, భవిష్యత్తును రక్షించుకోవాలంటే రైతుల్ని మనం కాపాడుకోవాలా. రైతుల్ని కాపాడుకోవాలంటే కనీస మద్దతు ధర కంపల్సరీ ఇవ్వాలా. మార్కెట్ ఇంటర్వెన్షన్ కేంద్రం చేయకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎక్కడికక్కడ మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి మార్కెట్లోకి వచ్చి ఈ ధరకు మేము కొంటామని చెప్పేసి చెప్తే కొంతైనా రైతుకు రక్షణ దొరుకుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. పంజాబ్ రైతులకు పూర్తి మద్దతును ప్రకటిస్తున్నాం. ఇప్పుడు మాతో పాటు ప్రొఫెసర్ వెంకటనారాయణ తప్పనిసరి రైతుల యొక్క సమస్యల పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.